హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మేము macedon వచ్చామన్నమాట. ఇక్కడ పార్క్స్ అవి చాలా బాగుంటాయి అనేసి. ఎంత ట్రాఫిక్ ఉందంటే చూడండి, one one point two kilometres ముందు మేము కార్ ఆపేసి కార్ పార్క్ చేసుకొని, సో ఇప్పుడు వన్ కిలోమీటర్ నడిచి వెళ్ళాలి లోపలికి. లోపల పార్కింగ్ స్పేస్ అంతా కూడా ఫిల్ అయిపోయింది చూడండి. వన్ కిలోమీటర్ పైన ఇంకా కూడా పార్క్ చేస్తున్నారు కార్స్. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. ట్రీస్ అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఈ సీజన్లో. ఇక్కడ autumn సీజన్లో ట్రీస్ అన్నీ కూడా లీవ్స్ కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట, రెడ్ కలర్లోకి, ఎల్లో కలర్లోకి. సో మనము డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ అలా చూస్తాము. సో ఈ సీజన్లో మనం డిఫరెంట్ కలర్స్ ఆఫ్ లీవ్స్ చూడొచ్చు. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
చూస్తున్నారు కదా, రోడ్డుకి అటు సైడు ఇటు సైడు కనుచూపు మేర మొత్తం కూడా కార్స్ పార్క్ చేస్తున్నాయి, ఎక్కడా ఖాళీ లేదు. ఇంకా రోడ్డు మీద నడవడానికి కూడా ఖాళీ లేదు కదా, సో అందుకని సైడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట.
ఇంత ఎండగా ఉన్నా కూడా చలేస్తుంది, సో అందుకే జాకెట్ వేసుకున్నా. చాలా చలిగా ఉంది.
నాకు చాలా హాట్గా చెల్లింది వచ్చి.
ఇదిగోండి వచ్చేసాము. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ.
సో చాలా మంది ఫోటోషూట్స్ కూడా వస్తారనమాట. సో ఇలా ఉంటుంది కదా.
ట్రీస్కున్న లీవ్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయి చాలా బాగుంటుంది కదా. సో ఇటువంటి బ్యాక్గ్రౌండ్తో ఫోటోషూట్స్ తీసుకుందామని చెప్పి చాలామంది వస్తారు. ఇటువంటి సీజన్లో ఫోటోషూట్ చేస్తే ఆ ఫొటోస్కి ఇంకా ఎక్స్ట్రా బ్యూటీ యాడ్ అవుతుందన్నమాట. ఈ అమ్మాయిని చూసారా? వీడియోలోకి అయితే అంత బాగాలేదు కానీ రియల్గా చూస్తే ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ అమ్మాయి. అచ్చం బొమ్మలానే ఉందన్నమాట. వెళ్తున్న కొద్దీ కూడా క్రౌడ్ పెరుగుతుంది. ఆ ట్రీస్ కింద అందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఆ లీవ్స్ అన్నీ కూడా కింద పడిపోయినాయి కదా, సో పిల్లలైతే ఆ లీవ్స్ని కలెక్ట్ చేసి పైకి ఎగరేయడం బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం యూజువల్గా పెయింటింగ్స్లోను సీనరీస్లోను చూస్తాం కదా, సేమ్ అలానే ఉంది ఈ లొకేషన్. నార్మల్ డేస్లో అయితే యూజువల్గానే ఈ రోడ్స్ మీద కార్స్ తిరుగుతాయి. ఈ సీజన్లో అయితే పోలీసులు ఈ రోడ్ని బ్లాక్ చేస్తారనమాట. సో చాలామంది విజిటర్స్ వస్తారు కదా ఈ నేచర్ని ఎంజాయ్ చేయడానికి, సో అందుకని బ్లాక్ చేస్తారు. మా చిన్ని పండు అయితే లీవ్స్ అన్నీ కలెక్ట్ చేసి పైకేసి ఆడుకుంటున్నాడు. ఏ చెట్టు కింద చూసినా అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్తో ఫొటోస్ దిగుతున్నారు. అఫ్కోర్స్ మేము కూడా దిగామనుకోండి.
నేచర్ అందాలు ఈ కలర్స్లో చూడాలంటే మళ్ళీ మనం వన్ ఇయర్ వెయిట్ చేయాలి. సో అప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అందాలన్నీ వాళ్ళ ఫోన్లో క్యాప్చర్ చేసుకుంటున్నారు. అక్కడ ఒక ఫ్యామిలీ చూడండి, లీవ్స్లో కూర్చుని పైనుంచి లీవ్స్ వేసి ఫొటోస్ దిగుతున్నారు. అట్లాంటి ఫొటోస్ కూడా చూడ్డానికి చాలా బాగుంటాయి న్యాచురల్గా. అలా అక్కడ వేలో నడుస్తుంటే మాకు మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కనిపించారనమాట. వాళ్ళు కూడా వచ్చారు. అందరూ కూడా ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ మా ఫ్రెండ్స్ కనిపించారన్నాను కదా, ఇదిగోండి మా ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ అబ్బాయి మా అబ్బాయి కూడా బాగా ఆడుకుంటారు ఇద్దరు, మంచి ఫ్రెండ్స్ అనమాట ఇద్దరు. మేము ఇంకా ఫోర్ ఫ్యామిలీస్తో కలిసి వచ్చాము. ఇప్పుడు మేము వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ రోడ్ క్లోజ్డ్ డీటోర్ అని పెట్టారు బోర్డ్స్. ఇట్లా ట్రీస్ ఉన్న ప్రతి చోట కూడా అందరూ వచ్చి చూస్తూ ఉంటారు కదా. సో ఆ రోడ్స్లో ఇలా రోడ్ క్లోజ్డ్ అనే బోర్డు పెట్టేశారనమాట పోలీస్ వాళ్ళు. ఎల్లో కలర్ లీవ్స్ ఉన్న ట్రీ చుట్టూతా కూడా గ్రీన్ కలర్ లీవ్స్ ఉన్న ట్రీస్ ఉన్నాయి. సో అలా చూడడానికి బాగుంది, మధ్యలో ఒక డిఫరెంట్ కలర్లా. దూరం నుంచి చూసాం కదా, సో అట్లాంటి ట్రీ అనమాట ఇది. మొత్తం లీవ్స్ అన్నీ కూడా ఎల్లో కలర్లో చేంజ్ అయిపోయింది. ఇక్కడ కోలాసు, కంగారూసు ఎక్కువగా తిరిగే చోటన ఆ బో ఆ సైన్ బోర్డ్స్ కనిపిస్తాయి అన్నమాట. మనం ఇండియాలో కూడా చూస్తాం యూజువల్గా. తిరుపతి, శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఇక్కడ టైగర్స్ తిరుగుతాయని టైగర్ సైన్ బోర్డ్స్ అవి చూస్తాము, అలానేనమాట. అందరం కలిసి వచ్చాం అని చెప్పాను కదా, సో మీట్ అయ్యామన్నమాట. టోటల్ ఫైవ్ ఫ్యామిలీస్ కలిసి వచ్చాము. చైనానో జపానో మరి ఆ కంట్రీ కాస్ట్యూమ్ వేసుకొచ్చిందనమాట ఫోటోషూట్ దిగడానికి. ఆ చేతిలో పట్టుకుందైతే ఇసినకర్ర. ఇదిగోండి, ఇవి చాలా ఫ్రెండ్లీ డాగ్స్, ఏం చెయ్యవు, చాలా ఎఫెక్షనేట్గా ఉంటాయి ఈ డాగ్స్. ఈ రెండు కూడా బ్రదర్స్ అంట. పిల్లలందరూ ఆడుకున్నారు ఆ డాగ్స్ తోటి కాసేపు. మేమందరం కూడా మా ఫోన్స్లో, కెమెరాస్లో నేచర్ యొక్క బ్యూటీని క్యాప్చర్ చేసాము. పిల్లలు ఒక చిన్న గుంపుగా వైట్ అండ్ బ్లాక్ స్ట్రైప్స్ తోటి టీ షర్ట్స్ వేసుకున్నారు. నెంబర్స్ ఉన్నాయి త్రీ ఫోర్ అని. సో వాళ్ళ చేతిలో కార్డ్స్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే వాళ్ళు లాలీస్ అమ్ముతున్నారనమాట.
పార్క్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక పార్క్ వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉందో చూడడానికి రండి, అది ఎలా ఉందో చూద్దాం.
ఇక్కడ డిఫరెంట్ కాస్ట్యూమ్లో ఇంకొకళ్ళు కనిపించారు. ఆ డ్రెస్ మీద బ్యాక్ నెట్ చూసారా? Autumn leaves కలర్ చేంజ్ అయ్యి ఫాలో అవుతాయి కదా, సో అలానే డిజైన్ చేశారు దాన్ని. ఈ గెటప్ మేబీ వనదేవత గెటప్ అనుకుంటా. ఒక ఫిలిం ఉంటుంది, ఆ ఫిలింలో వనదేవత అలాగే డిజైన్ చేశారు క్యారెక్టర్ని. నాకు అదే గుర్తొచ్చిందనమాట ఈవిడ్ని చూడగానే. ఈ అమ్మాయి ఫేస్ ఫొటోస్కి చాలా బాగుంది. రియల్గా కన్నా ఫొటోస్లో చూస్తే ఈమె ఫేస్ ఇంకా చాలా బాగుంది.
ఇది ఇంకొక స్పాట్ అన్నమాట. ఇక్కడ కూడా చూడండి ట్రీస్ అన్ని ఇలాగ కలర్ షేడ్ వచ్చాయి. ఇది కూడా బాగుంది.
ఇక్కడ కూడా క్రౌడ్ ఎక్కువగానే కనిపిస్తున్నారు, బట్ లోపలికంటే ఉన్నారు. మేమైతే అంత లోపలికి వెళ్ళాలనుకోవట్లేదు.
ఈ వ్యూ కూడా బాగుంది. సో autumn ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీస్తో పాటు వస్తారనమాట ఇక్కడికి. ఇక్కడ లీవ్స్ అన్నీ పడిపోతాయి కదా, సో లీవ్స్ని పైన వేసుకొని ఫోటోషూట్స్ అయితే చాలా బాగా జరుగుతాయి. మీరు కూడా చూసారు కదా చాలా మంది ఫోటోషూట్స్ తీసుకోవడము. సో చూడండి కిడ్స్ అందరూ అయితే ఫస్ట్ ఇలా ఉంటాయి ట్రీస్ లీవ్స్. సో ఈ కలర్ నుంచి గ్రాడ్యువల్గా ఇలా మొత్తం ఇలా రెడ్ టర్న్ అయిపోతుంది. రెడ్ నుంచి ఇలా బ్రౌన్ అయిన తర్వాత ఫాల్ అయిపోతుంది. మధ్యాహ్నం అయిపోయింది త్రీ ఓ క్లాక్ అయినా సరే ఇంకా విజిటర్స్ వస్తూనే ఉన్నారనమాట ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ యూకలిప్టస్ ట్రీస్ ఎక్కువ ఉంటాయి చూడండి, ఎక్కడ చూసినా యూకలిప్టస్ ట్రీసే కనిపిస్తాయి.
అదిగోండి బైక్ రైడర్స్ వస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా ఇలాగా పది మంది అలాగ ఒక చిన్న గ్రూప్గా ఫామ్ అయ్యి ఇలాగ వెళ్తూ ఉంటారు. ఎక్కువ ఇలాగే కనిపిస్తారు. నేనైతే సింగిల్ రైడర్ని చూడడం చాలా తక్కువ అనమాట. ఇలానే ఎక్కువ సార్లు చూశాను. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పార్క్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇప్పుడు ఇంకొక పార్క్కి వచ్చాము. ఆ పార్క్స్లో చూసారు కదా ఫుల్ క్రౌడ్ ఉంది. సో అందుకని మేము ఇంకో పార్క్కి వచ్చామన్నమాట లంచ్ చేద్దామనేసి. ఈ చెట్లు ఇదంతా చూస్తే ఏదో ఒక ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నట్టుంది. దీని దగ్గరలో వాటర్ ఫాల్ కూడా ఉందంట. సో ఆ వాటర్ ఫాల్ సౌండ్ అనేది వినిపిస్తుంది అనమాట. చిన్న వంతెనలా ఉంది, బాగుంది లొకేషన్ చూడడానికి.
మా ఫ్రెండ్స్ అందరూ అదిగోండి అక్కడ కూర్చున్నారు, పిల్లలందరూ ఆడుతున్నారు ఇక్కడ స్లైడ్స్లో అలాగా. అందరం కూడా ఫుల్ తిరుగుతూనే ఉన్నాం కదా. మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అయిపోయింది. సో అందరూ ఫుల్ ఆకలితో ఉన్నారనమాట. ఎన్ని దేశాలు తిరిగి ఎన్ని పిజ్జాలు బర్గర్లు తిన్నా సరే మన ట్రెడిషనల్ ఫుడ్ అనగానే దానికి ఒక ఎఫెక్షన్ ఉంటుంది కదా. అందరం కలిసి ఒక పెద్ద మెనూనే ప్రిపేర్ చేసామన్నమాట పిక్నిక్కి. స్పీకర్లో సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ అందరం కలిసి లంచ్ చేసాము. పిల్లలందరూ కూడా పొద్దున్నుంచి ఆడుతూనే ఉన్నారు, ఎంత ఆడుకున్నా సరిపోదన్నట్టు. కిడ్స్ కోసం నూడిల్స్ డిష్ కంపల్సరీ ఉంటుంది, అదైతే ఇంట్రెస్టింగ్గా తింటారని. బట్ అది కూడా ఏదో అలా అలా తినేసి వెళ్ళిపోయి ఆడేస్తున్నారు. లంచ్ అయిపోయింది కదా, సో లంచ్ అయిపోయిన వన్ అవర్కి టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకి టీ కాఫీ పడాలి కదా, సో అందుకని ఇంకా ఫ్లాస్క్లో టీ కాఫీలు కూడా తీసుకొచ్చామన్నమాట. ఫోర్ ఓ క్లాక్ నుంచే చలి స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అందరం ప్యాక్ చేసేసుకుని థింగ్స్ అన్నీ ఇంకా స్టార్ట్ అవుతున్నాము. మళ్ళీ ఇక్కడి నుంచి వన్ అవర్ పడుతుందన్నమాట ఇంటికి వెళ్ళడానికి.
చూసారు కదా మెసిడన్లో మేము చేసిన ఎంజాయ్మెంట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కమెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.